రెంటచింతల మండలం గోలి గ్రామంలో నూతనంగా నిర్మాణం చేపట్టనున్న హరిహర తనయ అయ్యప్ప స్వామి దేవాలయానికి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి భూమి పూజ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణానికి త్రిపుర కృష్ణారావు ముందుకు రావడం సంతోషకరమన్నారు. ఆలయ నిర్మాణానికి తన వంతుగా సహకరిస్తామని ఎమ్మెల్యేలు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, బత్తుల లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు చపారపు అబ్బిరెడ్డి, మాజీ ఎంపీపీ గొంటు సుమంత్ రెడ్డి, గోలి గ్రామ పార్టీ అధ్యక్షుడు కోరే నాగేశ్వరరావు, బోడపాటి రామకృష్ణ, మూలి రాజారెడ్డి, కోరె కోటయ్య, త్రిపుర గోవర్ధన్, అలాగే అంజీ, థామస్, నీలం మల్లయ్య, మున్నా, ప్రభురాజు, నల్లబీరుడు నరసింహారావు, గొట్టం శ్రీనివాసరెడ్డి, అయ్యప్పమాల ధరించిన స్వాములు, గ్రామస్తులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక శుభముహూర్తంలో గోలి గ్రామంలో మరి ఈ ప్రాంతంలో కని ఎరగని విని ఎరగని రీతిలో మరి అయ్యప్ప స్వామి దేవాలయానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన మిర్యాలగూడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నిర్ ఈ సంకల్పానికి మరి ఆద్యులు కృష్ణారావు గారి కుటుంబానికి వారిని కూడా అభినందిస్తూ, ఈ దేవాలయం వీలైనంత త్వరగా ఆ అయ్యప్ప ఆశీస్సులతోటి నిర్మాణం పూర్తయి మరి లక్షలాది భక్తులకి దర్శన భాగ్యం కలిగే రోజు త్వరలో రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, దాతలు కూడా ముందుకొచ్చి ఈ నిర్మాణ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేసి మరి తమ ఉదారతని చాటుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి అనేక మంది భక్తులు ఏటా ఇక్కడి నుంచి శబరిమలైకి వెళ్తూ అయ్యప్పని కొలుచుకుంటూ ఉన్నారు. అది ఏటా ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. మన ప్రాంతంలో ఆ అయ్యప్ప దేవాలయం అందుబాటులో ఉండటం మూలంగా మనం తరచూ కూడా ఆ స్వామిని కొలుచుకునే భాగ్యాన్ని కల్పిస్తున్న కృష్ణారావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మా చేతనైనంత వరకు సహాయం ఈ నిర్మాణానికి అందిస్తామని ఈ సందర్భంగా మాటిస్తూ, ఈ క్షేత్రం అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.